హాల్లో అటు కామాక్షి, శ్రీనివాసరావు, ఇటు గీత, రాము, పల్లవి, అటు గుండమ్మ, అలాగే ఆదిత్య, అలాగే వైష్ణవి, ఇటు అక్షిత అందరూ ఉంటారు. ఇక కామాక్షి కోపంగా అంటూ ఉంటుంది రాముని, ఒరేయ్ ఇంకొకసారి నా ఇంటికి కానీ ఈ చుట్టుపక్కలకి కానీ నా మనవరాలికి కానీ కనిపించావనుకో కాళ్ళు చేతులు విసిరి అవతల పడేస్తాను విరిచి. ఇంకొకసారి డేర్ చేసి వచ్చావంటే నా ఊరుకునేదే లేదు, పో అవతలికి పో ఇక్కడి నుంచి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక పల్లవి అంటుంది, కామాక్షమ్మ గారు మీరు అనవసరంగా తప్పుగా ఊహించుకుంటున్నారు వాళ్ళ విషయంలో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కామాక్షి అంటుంది, తప్పుగా ఊహించుకుంటుంది వాళ్ళ విషయంలో కాదే నీ విషయంలో అని చెప్పి అంటుంది. ఇక పల్లవిని ఈ రకంగా అటు రాముని ఆ రకంగా అవమానించేసరికి కామాక్షి ఇటు పక్కనే ఉన్న అక్షిత అటాగే వైష్ణవి చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఇక కామాక్షి ఇంత ఇదిగా కోపంగా పల్లవి మీద కూడా కోపం చూపించేసరికి అటు గుండమ్మ, ఇటు పల్లవి, ఇటు ఆదిత్య అందరూ ఒక్కసారిగా గీత అందరూ షాక్లో ఉంటారు. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.